రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మూడు స్కూల్ ఇటువంటి శాంక్షన్ చేయడం జరిగింది. ఆ మూడు స్కూళ్లలో యాదృచ్ఛికంగా అనుకోకుండా నేను, నాకు రాజకీయాలతో సంబంధం లేనప్పుడు రాజశేఖర రెడ్డి గారి దగ్గర కూర్చొని ఉన్నప్పుడు శ్రీధర్ బాబు మూడింటికి మూడు శ్రీధర్ బాబు గారే పట్టుకుపోతాను చూసినారు. నేను రాజశేఖర రెడ్డి గారితో ఉన్న అనుబంధంతో అన్న నా ఊరికి ఒకటి కావాలని అడిగిన. అనగానే సారు నామాపురానికి నీ ఊరు ఏమో అన్నాడు. నామాపురం అనగానే ఆ మూడింటికే ఒకటి తీసుకో శ్రీధర్ బాబు గారిని ఒప్పించి మన ఊరికి ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆ రోజు కేవలం నాకు ఉన్న వ్యక్తిగత సంబంధంతో, ఎందుకంటే ఒక సామెత ఉంది, ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే అని చెప్పి, నేను ఎక్కడ పుట్టినా ఎక్కడ పెరిగినా ఇక్కడ మాత్రం నేను వచ్చేది ఇక్కడికే కాబట్టి తప్పకుండా నా ఊరి మీద నాకు ప్రేమ ఉంటుంది. ఎన్ని ఏమైనప్పటికీ కూడా ఏదైతే అన్అకాడమీ ఉందో ఈ అన్అకాడమీ క్లాసులు చాలా మంది ఒక సామెత ఉన్నది, విద్య లేనివాడు వింత వింత పశువు అని చెప్పి. ఆ కార్పొరేట్ వాళ్ళలో చాలా మంది డబ్బులున్న వాళ్ళే పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు కదా, ఐఐటి.